శ్రీ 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 విద్యారణ్య స్వామి వారి వేదాంత పంచదశి 2వ భాగం 24/4/25. ప్రథమ ప్రకరణం. శబ్దస్పర్శాదయో వేద్యా వైచిత్ర్యా జాగరే పృథక్ తతో విభక్తాత్ సంవిదైక రూపాన్న భిద్యతే. మళ్ళా శబ్దస్పర్శాదయో వేద్య వైచిత్ర్యా జాగరే పృథక్ తతో విభక్తా తత్సంచిదైక రూపాన్ న విద్యతే. జాగరే జాగ్రత్తవస్థలు వేద్యా తెలియదగిన శబ్దస్పర్శాదయ శబ్దస్పర్శ మొదలుగా గల అంటే శబ్దస్పర్శ శబ్దాది గుణాలు వాటికి ఆశ్రయమైన ఆకాశాది భూతాలు వాటి వలన జన్మించిన స్తంభ కుడ్యాదులు మొదలే భావాహ పదార్థాలు వైచిత్ర్యాత్ విరుద్ధ ధర్మాలు కలిగి ఉండటం వల్ల పృథక్ పరస్పర భిన్నాలై ఉన్నాయి. తత్సంవిత్ ఆ పదార్థాలు గ్రహించే జ్ఞానం మాత్రం తతః ఆ పదార్థాల నుండి చూడబడే పదార్థాల నుండి విభక్తా చూచేది అవటంచే వేరు చేయబడిందై కంటిచే చూడబడే పదార్థానికి సంబంధం లేనట్టు చూసేవాడి చూడబడేవాడి సంబంధం ఉండదని ఐకరూప్యాత్ తన ఏకస్వరూపం నుండి నభిజ్యతే భిన్నం కాదు. ఇంద్రియాలచే పదార్థాలను గ్రహించటం ఏది ఉన్నదో అంటే ఎలా ఉందో అది జాగ్రత్త అవస్థ అని పిలువబడు. మనం దీనిలో మనం అనేక పదార్థాలను గుణాలను వాటికి ఉండే ధర్మాలను చూడగలుగుతాం. ఇది శబ్దం, ఇది స్పర్శ, ఇది ఆకాశం, ఇది వాయువు, ఇది స్తంభం, గోడ అట్లా. కానీ వాటి పరస్పర భిన్నాలుగా కూడా తెలుసు, ఒకదానికొకటి సంబంధం లేనివిగా. కానీ వాటి ఆకారంలో గుణాలలో అనంతమైన భేద.
కనబడటం చేత ఈ పదార్థాలలో భేదం కలదు అనటం ఎంతో యుక్తియుక్తంగా అనుభవసారంగా మనకు కనుక గోడలాగా స్తంభం ఉండదు, స్తంభంలాగా ఎద్దుండదు. అలాగా ఈ విషయంలో వర్ణించిన కారణం చేత మనకు ప్రమాదం ఏమీ లేదు. అలాగే ఇంకా ప్రమాద స్థానాన్ని గురించి ఇప్పుడు కొంత చెప్పాలంటున్నారు. మనం పదార్థ జ్ఞాన స్వరూపాన్ని కూడా ఇలాంటి భేదం కలదానిగానే తలుస్తాం. పరస్పర భిన్నాలైన రెండు పదార్థాలు గ్రహించేటప్పుడు పదార్థాలతో పాటు జ్ఞానాన్ని కూడా భేదం కలిగింది అని అనుకుంటాం. శబ్ద జ్ఞానాల కంటే స్పర్శ జ్ఞానం భిన్నం అని భ్రాంతి ఒకటి మనకు ఉంటుంది. శబ్ద జ్ఞానం కంటే స్పర్శ జ్ఞానం వేరు అని. ఇదే మన ప్రమాదం కారణం. అదే జీవుడి యథార్థ స్వరూపాన్ని తెలియకుండటానికి కారణం. అదే మళ్ళా మళ్ళా అంటే మరలా మరలా సంసార దుఃఖాన్ని అనుభవించటానికి మూలక. దీన్ని కొంత విచారించి వివరణ చెప్తారు. కొంచెం విచారిస్తే మన తలంపు భ్రాంతి అని తెలియక పదార్థాలకు భేదం కలదనే విషయం సర్వప్రామాణికమైన, అందులో అనుమానం లేదు. దీనికి పదార్థాలలో కనపడే ఆకారాది భేదాలే కదా కారణం. కనుక పైన కనపడేటువంటి భౌతిక రూపమైన భేదాలు, అలాంటి కారణం ఆ జ్ఞానం విషయంలో లేదు. కనుక శబ్ద జ్ఞానమైన, స్పర్శ జ్ఞానమైన, ఘట జ్ఞానం, కుండను పట్టుకొని ఘట జ్ఞానమైన జ్ఞానం, ఏ రకమైన జ్ఞానమైన జ్ఞానం, ఒక జ్ఞానానికి ఏది స్వరూపము ఏది కార్యము, రెండవ దానికి కూడా అదే స్వరూపం అదే కార్యం పని. జ్ఞానాలన్నీ చైతన్యాత్మకాలే. అవి తమకు గోచరాలు కనపడేటువంటి వాటిని గ్రహించేవే. ఇది సర్వ అనుభవ సిద్ధమైన విషయం, అందరికీ అనుభవంలో. భ్రాంతి వలన ఒకవేళ ఆ జ్ఞానాల భిన్నాలుగా భావిస్తే వేరు వేరు, అది స్వరూప విచారం చేసేట పై నిర్ణయాన్ని ఎవ్వడు నిరాకరించటానికి సాహసించడు.
వస్తు స్వరూపం ఇలాంటిదై ఉండగా దీనికి విరుద్ధంగా భేదాన్ని భావించటం భ్రాంతి అంటంలో సందేహమేమిటి? ఇంకొక విషయం, చూడబడే పదార్థానికంటే చూచు పదార్థం భిన్నంగా ఉండి తీరాలి అనటం అనేది ఒక నియమం. చూడబడే పదార్థం కంటే చూచే పదార్థం, ఒక గోడను చూస్తున్నావు, అది చూడబడే పదార్థం. దేంతో చూస్తున్నాం? కంటితో చూస్తున్నాం. కనుక ఈ రెండింటికి భేదం ఉంది అనుకోవడం తప్పే. వ్రేలు తన అగ్రభాగాన్ని కానీ తన్ను తాను కానీ చూసుకొన నేరదనటానికి అపూర్వ విషయం కాదు. వేలుకు తానెవరో తెలియదు. అలా కనుక చూడబడే శబ్దాదుల కంటే చూస్తున్నటువంటి జ్ఞానం ఆవశ్యకంగా భిన్నంగా ఉండి తీరాలి. అలా పదార్థ భేదాల వల్ల జ్ఞానానికి భేదం కలుగుతుందా? ఎలా కలుగు? అది ప్రశ్న. ఈ విధంగా స్వభావ స్వరూపాల చేత, కార్యాల చేతగా, స్వభావం చేతగా సాధింపబడటానికి వీలు లేని విధాలు ఉన్నట్లుగా భావించటం భ్రాంతి కాక ఇంకొకటి కాదు. కనుక చూసే పదార్థానికి చూడబడే పదార్థానికి, దేంతో చూస్తున్నామో దానికి, దేన్ని చూస్తున్నామో దానికి రెండింటికి భేదం లేదు. కనుక నువ్వు నీ భ్రాంతిని వదలి పదార్థాలు భిన్నాలైన జ్ఞానం ఏకరూపమే అని నిర్ణయానికి రావాలి. ఎన్ని పదార్థాలను చూసినా కన్ను ఒక్కటిగానే ఉంటుంది. గోడను చూసినా, స్తంభాన్ని చూసినా, ఎలుకను చూసినా, ఏనుగుని చూసినా, ఎన్ని పదార్థాలు చూసినా కన్ను ఒకటిగానే ఉండవచ్చు అనటంలో ఏమైనా తేడా ఉందంటే లేదు, అందరికీ తెలుసు. ఈ కారణంగానే జాగ్రత్త అనుభవం విచార దృష్టి కలవాళ్ళ జ్ఞానము యొక్క ఏకరూపత్వాన్ని విస్పష్టంగా చెబుతోంది. కనుక జ్ఞానం ఏ జ్ఞానమై, స్పర్శ జ్ఞానం, వినికిడి జ్ఞానం, నేత్ర జ్ఞానం, ఇలా ఏవైనా జ్ఞానాలు భిన్నాలు కాదు, అన్నీ ఒక్కటే.
అంటంలో సందేహం. ఇదంతా ఆ యథార్థమే అని తోచేట, ఆ తోచడం భ్రాంతి. ప్రత్యక్ష అనుభవసారంగా మరొక విధంగా కూడా నిర్ణయించవచ్చు. పదార్థ భేదాన్ని లాగానే జ్ఞాన భేదాన్ని కూడా కల్పించవచ్చు. ఎలా? మీరు చూపింది అనుమానం, మేం చూపింది ప్రత్యక్షం కదా అని అంటావేమో. ప్రత్యక్షం భ్రాంతిగా కూడా ఉండటానికి వీలు కలిగి ఉంటే దాన్ని ఆధారంగా చేసి లేని దాన్ని కల్పించటం ఎందుకు? దానికోసం ఎందుకు ఆ సాహసం చెయ్యాలి? జ్ఞానం ఒక్కటే అనట కంటే జ్ఞానాలు అనేకాలు అని భేదాలు సాధింపపోనటం భారం కూడా. అనేక జ్ఞానాలంటే దాన్ని సాధించాలంటే కష్టం. కనుక రజ్జు సర్ప జ్ఞానం మొదలైన విభ్రాంతులే అయిన ప్రత్యక్షంగా కనప. మీ అనుమానం కూడా ఇలాంటిదే అంటారేమో. వినండి, మా అనుమానం మీ ప్రత్యక్షంలాగా స్వతంత్రంగా విషయ నిర్ణయాన్ని చేయటం లేదు. వేద తాత్పర్యాన్ని మాత్రమే అనువాదం చేస్తోంది. తత్వమసి, ఆ బ్రహ్మమే నువ్వు అంతం మొదలు వాక్యాల చేత శృతి వేదం జీవ బ్రహ్మ ఐక్యతనే బోధిస్తోంది. ఈ ఐక్యం స్వరూపైక్యం లేకపోతే అనుభవింపనేరం కదా. ఈ కారణం వల్ల శబ్ద ప్రమాణం అంగీకరింపబడేంత వరకు మా అనుమానం భ్రాంతి రూపం కాదు. కనుక ఎలా చూసిన పదార్థాలలో ఎన్ని భేదాలున్న జ్ఞానానికి కూడా భేదం కలగదు. అందులో విచారం లేకపోవటమే కాదు, మేము నిర్ణయించిన విషయం కూడా వాస్తవ స్థితిలో ప్రత్యక్ష గోచరమే కానీ అనుమానంతో సాధ్యం కాదు. అనుమాన సాధ్యమే అని పట్టుబడితే మీరు దానికి అంటే ఆ అనుమానానికి ప్రత్యక్ష సహాయం కావాలిగా. కనుక నా ప్రత్యక్షానికి మీరు చూసిన ప్రత్యక్షానికి విరోధం ఉండుతుంది అనటంలో సందేహం. నువ్వు నేను ఏకీభవించాలని లేదు. కనుక ఈ ప్రత్యక్షం అనుమానం మూలంగా జ్ఞానం యొక్క అభేదాన్ని సాధి, మీ ప్రత్యక్ష భేదాన్ని సాధి. మీ ప్రత్యక్షం భేదాన్ని చూపిస్తే నా ప్రత్యక్షం భేదరహితాన్ని చూపిస్తుంది. కనుక సమాన బలాలకు విరోధం కలిగిన ఏది గొప్ప ప్రమాణానికి అనుకూలమై ఉంటుందో, ఏది ప్రమాణ అంతరాల చేత బాధింపబడకుండా ఉంటుందో దానినే విచారపరాయణులు అంటే ఆలోచించేవాళ్ళు గ్రహించాలి. ఈ కారణం వల్ల ప్రత్యక్షాంతరం చేతనే బాధ పొందేది అవటం చేత మీ ప్రత్యక్షం ఆవరణీయంగా శబ్ద ప్రమాణానికి అనుకూలమైనది అవటం మా అనుమానం దానికి ఆధారమైన ప్రత్యక్షం మాత్రమే ప్రమాణం. కనుక జాగ్రత్త అవస్థలో చూడబడేటువంటి పదార్థాలు ఎన్ని ఉన్నప్పటికీ వాటికంటే భిన్నం అవటం చేత చూసే జ్ఞానం మాత్రం ఒక్కటే, దాని స్వరూపంలో భేదం లేదని ఇదివరకే మనం చెప్పు. అలా జాగ్రత్త అవస్థలో జ్ఞానము యొక్క ఏకత్వాన్ని సాధించి ఇప స్వప్నావస్థలు ఈ న్యాయం చేత దాన్ని అతిదేశిస్తున్నారు, అంటే నిరూపిస్తారు. తర్వాత నాలుగవ శ్లోకం. తథా స్వప్నేత్ర వేద్యంతు సస్థిరం జాగరే స్థిరం తద్భేదో సంతయో సం విదేశ రూపానభిజ్యతే. మళ్ళా తథా స్వప్నేత్ర వేద్యంతు నస్థిరం జాగరే స్థిరం తద్భేదో తంతయు తస్తయో సంవిదేశ రూపానభిజ్యతే. తథా అదే విధంగా అంటే జాగ్రత్త అవస్థలో ఎలా ఇందాక రుజువు చేశారు, స్వప్నే స్వప్నావస్థలో కూడా వేద్యం తెలుసుకోవాలి. అంటే అక్కడ ఎలా రుజువైందో ఇక్కడ కూడా. జాగ్రత్త అవస్థలో పదార్థాలు ఎన్ని ఉన్నా చూసే జ్ఞానానికి భేదం లేనట్లుగా స్వప్నావస్థలలో కూడా అనేకమైన పదార్థాలు చూసినా దాని జ్ఞానానికి భేదం లేదని గ్రహించాలి. కానీ అత్ర ఆ స్వప్నాన్ని అవస్థలు వేద్యంతు తెలుసుకోబడే పదార్థమైతే స్థిరం స్థిరమైంది కాదు, సంకల్పానికి మాత్రమే గోచరిస్తుంది. సంకల్పమే స్వరూపంగా కలిగి ఉండటం చేత మర్నాడు అది నీకు కనపడు. ఇవాళ స్వప్నం రేపు దృశ్యమానం కాదు. అదే జాగ్రత్త అవస్థలో అంటే స్థిరం స్థిరమై మర్నాటి కూడా కనబడు. ఇవాళ చూసింది రేపు కూడా కనపడుతుంది జాగ్రత్త. స్వప్నంలో అలా కనపడ.
కనుక ఈ కారణం వల్ల పదార్థంలోని స్వభావ భేదం వల్ల తద్భేద తత్ ఆ స్వప్న జాగ్రత్త అవస్థలు భేద భేదం కలిగి తయో ఆ స్వప్న జాగ్రత్తలను గ్రహించి సంవిత్ అంటే జ్ఞానం, అది ఏకస్వరూప ఒకే రూపంలో ఉంటుంది. నా భిద్యతే అది పరస్పర భిన్నం లేదు. చూడబడే పదార్థం కంటే తాత్పర్యం చెప్పు, చూడబడే పదార్థం కంటే చూసేటువంటి జ్ఞానం భిన్నం కావాలి అని దాని స్వరూప స్వభావాలు భేదం కనబడకపోవటం అది ఏకమే అని, పదార్థానికి మాత్రమే భేదం ఉంటుందని, ఆ భేదంతో జ్ఞానానికి ఎలాంటి సంబంధం ఉండదని సవిమర్శగా పూర్వ శ్లోకంలో చెప్పాం. కనుక ఈ